ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఇక్కడ బందోబస్తులో ఉండి.
అలాగే రత్న, ఇప్పటికే అక్కడ కోర్టు దగ్గర రెండు మార్గాలనైతే పోలీసులు ఆధీనంలో ఉంచుకున్నారు. సో ఇప్పటికే జగన్ అభిమానులు మనం చూసాం, ఇందాక బేగంపేట ఎయిర్పోర్ట్లో అయితే చాలా మంది అభిమానులు వచ్చారు. సో ఇక్కడ కూడా వచ్చే అవకాశం ఉన్నందున కోర్టు దగ్గర పోలీసులు ఎలాంటి బందోబస్తును ఏర్పాటు చేస్తున్నారంటే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా?
ఖచ్చితంగా ఇప్పటికే పెద్ద ఎత్తున బేగంపేట విమానాశ్రయానికి వైసీపీ శ్రేణులు చేరుకోవడం జరిగింది. ఇంకా అక్కడ నుంచి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి బేగంపేట విమానాశ్రయం నుంచి నాంపల్లి సిబిఐ కోర్టుకు వస్తారో అదే మార్గ మధ్యలోనే ఆయన ర్యాలీతో పాటు ర్యాలీగా అక్కడి నుంచి కూడా ఆయనతో పాటు ప్రయాణం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఆయనతో పాటు ఫాలో అయ్యే అవకాశాలు ఉంటాయి వైసీపీ శ్రేణులు. సో ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ మార్గం మొత్తాన్ని ఒకవైపున పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నప్పటికీ కూడా అక్కడ సైతం ట్రాఫిక్ అటు లాండ్ ఆర్డర్ పోలీసులు వారిస్తూ ఉన్నప్పటికీ ఆ పెద్ద ఎత్తున వచ్చినటువంటి అభిమానులు లోపలికి విమానాశ్రయం లోపలికి చొచ్చుకుని లోపలికి వెళ్ళిపోయి నిన్న జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా. సో ఇదే విధానం కూడా ఇప్పుడు కోర్టు దగ్గర కూడా మరలా రిపీట్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి అటువంటి పరిస్థితులు అనేవి తలెత్తకుండా, ఇబ్బందులు అనేవి లాండ్ ఆర్డర్ పరమైనటువంటి సమస్యలు అనేవి రాకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇటు లక్డీకపూల్ నుంచి నాంపల్లి సిబిఐ కోర్టుకు వచ్చేటువంటి మార్గం మొత్తాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అలాగే నాంపల్లి సిబిఐ కోర్టు నుంచి వైపున మాసబ్ ట్యాంక్ వెళ్ళేటువంటి రూట్ కావచ్చు, గాంధీ భవన్ వైపు వెళ్ళేటువంటి మార్గం ఏదైతే ఉంటుందో ఆ రూట్ మొత్తాన్ని కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఆ వెహికల్స్ మొత్తాన్ని కూడా రెస్ట్రిక్ట్ చేశారు. ఇతర వెహికల్స్ మొత్తం పూర్తిగా కంట్రోల్ చేస్తూ ఆ ఎటువంటి ఇటు ఇతర వాహనాలు అనేవి వచ్చి ట్రాఫిక్ పరమైనటువంటి చిక్కుల్లో ఇబ్బందులు ఎదురు ఎదుర్కోకుండా అటు కొంత ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో విధించడం జరిగింది.
అలాగే రత్న, ఇప్పుడు జగన్ తో పాటు ఎవరెవరు ఉన్నారు? అలాగే ఓన్లీ న్యాయవాదులను మాత్రమే కోర్టులోకి అనుమతిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఇది ప్రస్తుతం డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించినటువంటి ఆ విచారణలో భాగంగా ఆయన ప్రత్యక్షంగా ఇప్పటి వరకు హాజరు కాలేదు. గత ఆరు సంవత్సరాల నుంచి ఆయన ఆ వ్యక్తిగత హాజరు నుంచి కూడా మినహాయింపు కోరుతూ తప్పించుకుని వెళ్తున్నారు అనేటువంటి విషయం అనేది సిబిఐ ఆలోచనలో ఉంది. అందులో భాగంగా ఆయన ఆయన ప్రత్యక్షంగా హాజరు కావాలి. ఎందుకంటే డిశ్చార్జ్ పిటిషన్ల యొక్క విచారణను ముగిసిన తర్వాత ట్రయల్ ట్రయల్ ఆ ట్రయల్స్ కూడా కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి గతంలో అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ఆయన విచారణలకు హాజరు ప్రత్యక్షంగా హాజరు కావడానికి పాలనాపరమైన ఇబ్బందులు, సెక్యూరిటీ పరమైనటువంటి వ్యవహారాలన్నింటిని కూడా రీజన్ గా చూపించడం జరిగింది. కానీ ఇప్పుడు కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే, ఒక శాసనసభ్యుడిగా మాత్రమే ఉన్నారు కాబట్టి ఇప్పుడు అటువంటి ఇబ్బందులు అనేవి లేవు. కాబట్టి ఆ డిశ్చార్జ్ పిటిషన్ల యొక్క విచారణ జరుగుతూ ఉన్నప్పుడు నిందితుడు ఖచ్చితంగా భౌతికంగా హాజరు కావాలి కోర్టు ఎదుట అన్న విధానాన్నే కోర్టులోకి మరోసారి తీసుకెళ్ళడం జరిగింది. లేకపోతే ఇప్పుడు కూడా ఒకవేళ కోర్టు అవకాశం ఇచ్చినట్లయితే మరలా న్యాయవాదులే వచ్చి ఆయన తరపున ఇటు కోర్టుకు హాజరయ్యేవారు. కానీ ఎప్పుడైతే సిబిఐ దీన్ని అపోజ్ చేసిందో, యూరప్ పర్యటన నుంచి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరలా తనకు మినహాయింపు కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన తర్వాత కోర్టు సిబిఐతో ఏకీభవించింది. ఖచ్చితంగా నిందితుడు భౌతికంగా హాజరు కావాల్సిందే డిశ్చార్జ్ పిటిషన్ల విచారణ సమయంలో అన్న వాదనకు ఏకీభవించడంతోనే ఇరవై ఒకటిలో తేదీలోగా హాజరు కావాలని తెలియజేసిన నేపథ్యంలో ఒక రోజు ముందుగానే ఆయన కోర్టు ఎదుట హాజరు కాబోతున్నారు. దాదాపు పదకొండు ఛార్జ్ షీట్లకు సంబంధించినటువంటి విచారణ అనేది ముగియాలు ముగి కంప్లీట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీటన్నిటి మీద గత ఎంతో కాలం నుంచి, ఎందుకంటే గతంలో ఈ కేసులకు సంబంధించి పదహారు నెలల పాటు జైల్లో ఉంటూ రావడం జరిగింది. రెండు వేల పదమూడు నుంచి ఆయన బెయిల్లో ఉంటూ వస్తూ ఉన్నారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా కొంత కోర్టు కేసులకు సంబంధించి ఆయన హాజరు కాకపోయినా సరే న్యాయవాదులను పంపించడం జరిగింది. సో ఈ వ్యవహారాలన్నింటి నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆరు సంవత్సరాల తర్వాత కోర్టుకు రాబోతుండటంతో కొంత ప్రాధాన్యత సంతరించుకుంది.
Right, thank you Ratnakumar.